హాయ్ అండి అందరికీ good morning. Welcome back to our channel Kalpana Kitchen Vlogs. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ కూడా wish you a happy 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 new year. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు ఏవైతే పనులు అనుకున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే ఒక మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ ఒకటి షేర్ చేసుకుంటున్నానండి. సో కొంచెం మోటివేషనల్గా మన కిచెన్ కౌంటర్ టాప్ క్లీనింగ్ కానీ, వంట, బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. ఇది డిసెంబర్లో వ్లాగ్ అండి, థర్టీ ఎయిత్ రోజు అనమాట. అయితే పిల్లలకి స్కూల్లో సెలబ్రేషన్ ఉండిందనమాట న్యూ ఇయర్ది. ఇంకా థర్టీ ఫస్ట్ అంటే సండే వచ్చింది కదా, సో ముందు రోజే వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్ అది చేసుకున్నారు. ఇంకా మార్నింగ్ అయితే నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాలా చల్లగా ఉంటుంది, కొద్దిసేపట్లో వెలుతురు వస్తుంది. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ లేచేసరికి మనకి మంచు అది ఉండట్లేదు. కొద్దిసేపటి తర్వాత అయితే చాలా అయిపోతుందన్నమాట. దాదాపుగా ఎయిట్ థర్టీ వరకు కూడా మంచు అయితే కనబడుతుంది. ఇవాళ కూడా అలాగే జరిగింది. ముందైతే కొంచెం తెల్లవారినట్టుగా అలా అనిపించింది, ఆ తర్వాత మళ్ళీ మంచు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవాళ నేను కడపలో అవి పూజించుకుంటున్నాను. ఈరోజు సాటర్డే కదండి, నేను ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇంకా కడపలో అవి పూజించుకున్నాను. అయితే ఫ్రైడే రోజు చేసుకోలేదని చెప్పి ఇవాళ చేసుకున్నానండి. అలాగే ఇంకా మనము ధనుర్మాసం ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా గీతలవి, అందులో ఒకటి ఇక్కడ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతో ఇలా చిన్నగా క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను అనమాట. మరీ పూర్తిగా అయితే కాదు, ఇది చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మధ్యలో చూసారు కదా చిన్ని పద్మం వేశాను, దానికి ఇంకా రొటీన్గా అలా పైనుంచి ఒక ఫ్లవర్లా అందుకుని మళ్ళీ సేమ్ దానికి దానికే యాడ్ చేస్తూ ఒక త్రీ లైన్స్ లాగా వేసుకున్నానండి. మిడిల్లో కొంచెం కలర్ వేశాను, రెడ్ అండ్ ఎల్లో, చాలా బాగుండింది. ఒక అందమైన పువ్వుతో ముగ్గునైతే ఇలా అలంకరించుకున్నాను. అయితే ఇంకా మార్నింగ్ రొటీన్స్లో ఇవి కామన్గా ఉంటాయి కదండి, మనం ఇల్లు అది శుభ్రం చేసుకోవడము, బయట శుభ్రం చేసుకోవడము, అలాగే మంచి మంచి ముగ్గులు వేసుకోవడం, ఇవన్నీ కూడా కింద గేట్ దగ్గర మాత్రమే కాకుండా నేను మెయిన్ డోర్ ముందైతే ఇలా వేసుకుంటూ ఉంటాను. ఇంకా రాగి చెంబు కూడా ఇవాళే మార్చేసుకున్నాను అనమాట. ఇంకా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకా మెయిన్ డోర్ దగ్గరికి వచ్చి బయట అడుగుపెట్టిన ప్రతిసారి ముగ్గు కనబడేసరికి చాలా హ్యాపీ ఫీల్ వస్తుంది. అలాగే ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ అయితే పూర్తయిపోయిందండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను కదండి, తులసమ్మ దగ్గర మొత్తం కూడా మార్చుకున్నాను, కొత్త తులసమ్మను పెట్టుకున్నాను అని. అలాగే మొక్కను మార్చిన తర్వాత ఇక్కడ కోట కింద కూడా మొత్తం వాల్ స్టిక్కర్ అది మార్చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే చాలామందికి నచ్చింది, మంచి వ్యూస్ కూడా వచ్చాయండి.
ఇంకా ఎలాగో సంక్రాంతి కూడా రాబోతుంది కదా, మీలో ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు. వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఇంకా పూజ కూడా పూర్తయిపోయిందండి. అయితే నాకు ఎల్లమ్మ కుండ గురించి చాలా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఇలా పెట్టకూడదు, కడియం పెట్టకూడదు, ఇవన్నీ పెట్టి చేయకూడదు, ఇవన్నీ నాకు కామెంట్ చేస్తూ ఉన్నారు. సో మా ఏరియాలో మా అత్తగారు ఎలా చేస్తారో నేను అలాగే చేసుకుంటానండి. సో వాళ్ళు చెప్పిందే నేను పాటిస్తూ ఉన్నాను. మా అమ్మ వాళ్ళకైతే ఇవన్నీ లేవు. సో నాకు నచ్చినట్టుగా నాకు తెలిసింది పాటిస్తున్నాను. అండ్ మీరు ప్లీజ్ దాని గురించి కామెంట్ చేయకండి, ఎందుకంటే నా మా పెద్దవాళ్ళు ఎలా చెప్పారో అలాగే చేసుకుంటాను నేను. మీరు మీ వాళ్ళు చెప్పినట్టుగా చేసుకుంటే బాగుంటుందని నేను నాకు అనిపిస్తుంది. ప్రత్యేకంగా ఇంకా భగవంతుడి విషయంలో మాత్రం నేను అలాగే ఉంటానండి. ఇంకా పూజ అది అయిన తర్వాత మా వాళ్ళు పైన ఉన్నారు, పిలుస్తూ ఉన్నారనమాట, ఏంటా అని చెప్పి. సరే అని చెప్పేసి వెళ్ళేసరికి నేను ఇంట్లో ఉంటే ఇదంతా కనబడదు కదండి, నాకు ముందు బ్లైండ్స్ ఉంటాయి, వెనకాల డోరే చల్లగా గాలి వస్తుందని చెప్పి ఎప్పుడు క్లోజ్ చేస్తూ ఉంటాను. సరే అని చెప్పి ఇలా పైకి వస్తే మొత్తం మంచుతో నిండిపోయిందనమాట మా ఏరియా. సో భలే అనిపించింది, ఏదో ఊటీ అలా వెళ్తే కనుక ఎలా ఉంటుందో అలా అనిపించింది. చాలా చల్లగా కూడా ఉండిందనమాట. నాకు కిచెన్లో పని ఉందంటే మీరు ఇంకా నన్ను ఏంటి ఇక్కడ టైం పాస్ చేస్తున్నారు అని చెప్పి మళ్ళీ నేను ఇంకా కిందకైతే వెళ్ళి వంట అయితే స్టార్ట్ చేశాను. బోల్డంతా చల్లగా ఉండిందిలేండి. అయితే కొంచెం ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం అంటే మనము ఇంట్లో వాళ్ళ మీద కేర్ తీసుకుంటాము, బట్ మన మీద కొంచెం తక్కువ ఉంటుంది. ఏముందిలే వాళ్ళకన్నీ చేసి పెట్టామా లేదా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అయితే నేను తేనె బాటిల్లో కొంచెం తేనె తీసేసుకుంటాను ఒక బాటిల్లో, అందులో కొంచెం మిరియాలు ఉంటాయి కదా, వాటిని అమాంతం అందులో వేసి ఒక వన్ వీక్ వరకు అలా స్టోర్ చేస్తానండి. మనం మురబ్బాలు అలాంటివి ఎలా అయితే మనం తేనెలో నానబెట్టుకొని తింటామో అలాగే అన్నమాట. వారానికి రెండు సార్లు అలా తప్పకుండా తింటూ ఉంటాను. కొంచెం ఘాటుగా ఉంటుంది, కాకపోతే మంచిది కదా హెల్త్కి. మంచిది ఎప్పుడూ అలాగే ఉంటాయండి. కాకపోతే ఇంకా హెల్త్ ముఖ్యం కదా. నేను అంటూ ఇంట్లో హెల్తీగా ఉన్నానంటే ఇంట్లో అందరినీ హ్యాపీగా చూసుకోవచ్చు. ఇంకా నా మీద ఆధారపడి నలుగురు ఉన్నారు, సో అందుకని నన్ను చూసుకుంటూ వాళ్ళని చూసుకోవడం నా బాధ్యత. అలా ఎవరికైనా ఇమ్యూనిటీ కొంచెం తక్కువగా అలా ఉంటుంది కదా, సో వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి నేను అక్కడ చెప్పాను. అలాగే నేను బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇవాళ క్యాబేజీ పెసరపప్పు కర్రీ చేస్తున్నానండి. చెప్పాను కదండి ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సో నేను పెద్దగా ఏం షూట్ చేయలేదు, మళ్ళీ తర్వాత అయితే రేపటి వీడియోలో అయితే నేను తప్పకుండా December thirty first and January first vlog కలిపి వీడియో అయితే పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. ఇక్కడ క్యాబేజీలు నాకు ఈ మీడియం సైజులోవి ఒక రెండు ఉన్నాయి, దాన్ని ఇంకా కర్రీ అయితే చేసుకుంటున్నా. పెసరపప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ కింద నేను పూరీ చేస్తానండి. పూరీకి క్యాబేజీ కర్రీ అయితే నేను చాలా తక్కువ, కాకపోతే ఆలు కానీ ఇంకా రాజ్మా కానీ, ఆలు లేదు కర్రీ చేద్దామంటే, అలాగే రాజ్మా కానీ శనగలు ఏమి నానబెట్టుకోలేదు, అనుకోలేదు నేను పూరి చేస్తానని.
ఇంకా క్యాబేజీ కనపడేసరికి పెసరపప్పుతో బాగుంటుందని చెప్పి అలా చేశాను. అలాగే నేను పూరి ఏ పిండితో చేస్తారని అడుగుతూ ఉంటారు కదండి, మైదాతో అస్సలు చేయను, ఇంకా గోధుమ పిండితో చేస్తానండి. గోధుమ పిండితో చేసే పూరీలు పూరీ పిండితో చేసినట్టుగానే పొంగుతాయి, అలాగే టేస్ట్ చాలా బాగుంటాయి. పూరీ కానీ మైదా కానీ పూరీకి అస్సలు వాడను పూరీ పిండి కానీ. అచ్చం గోధుమ పిండిని చక్కగా కలిపేసుకొని రుబ్బేసుకొని అలా వేస్తూ ఉంటానన్నమాట. మనం ఇప్పుడు తాల్చింది, మనం ఇట్లా రబ్ చేసింది వెంటనే కాల్చేసేయాలి, అప్పుడే మనకు పూరి అని చక్కగా పొంగుతూ వస్తుంది. ఇక జస్ట్ పిండిలో సాల్ట్ అది వేసేసి చేస్తూ ఉంటానన్నమాట. ఈలోగా మా వారు వచ్చారు, ఏమైనా హెల్ప్ చేయాలా అన్నట్టుగా. ఇక్కడ పూరి చేయాలి అంటే కంపల్సరీగా పక్కన ఉండాలి. మనం ఈ పని ఇక్కడ పెట్టి పక్కకు జరిగి ఇంకో పని చేసుకునేలాగా ఉండదు కదా. పిల్లలకేమో టైం అయిపోతుంది, వాళ్ళకి స్నాక్స్లు అవి ఇవి పెట్టాలి. ఇంకా లంచ్ అయితే లేట్గా పంపిస్తానని చెప్పేశాను. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి ఇక్కడ పూరి అండ్ కర్రీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలాగే మా వారు కూడా తినేస్తున్నారు. పిల్లలకైతే పంపించేసానండి స్నాక్స్ అవి పెట్టేసి. ఇంకా తర్వాత కొంచెం రిలాక్స్గా గ్రీన్ టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇవి ఎండబెట్టిన తులసాకులు. నేను పూజ చేస్తుంటాను కదా ఏడు శనివారాల వ్రతము, అప్పుడు పూజలో స్వామికి తులసి దళాలు అవి ఇస్తూ ఉంటాను కదా, వాటిని నేను తీసేయనండి, నిర్మాల్యం చేయను. నీట్గా వాటిని ఒకసారి కడిగేసి ఆ రేకల కింద అన్ని పక్కకు పెట్టి ఎండబెట్టిన తర్వాత ఇలా వాడేస్తూ ఉంటానన్నమాట. గ్రీన్ టీ తాగుతూ మీరు ఇచ్చే వాల్యుబుల్ కామెంట్స్ ఉంటాయి చూసారా, వాటికే కొన్ని అక్కడ రిప్లై ఇస్తున్నాను. ఇంకా తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. మళ్ళీ పిల్లలకి బాక్సులు ఇచ్చేసి నాకు కొంచెం బయటకు వెళ్ళే పని ఉండింది, అందుకని చెప్పి గబగబా చేసేస్తున్నాను. అయితే ఇవాళ పిల్లలు వాళ్ళకి స్కూల్లో సెలబ్రేషన్ కదా, కొంచెం వెజిటబుల్ బిర్యానీ ఎక్కువ చేయమ్మా అని అన్నారు. సరే వాళ్ళకి ఇంకా బాక్స్కి ఇచ్చి ఇచ్చేయచ్చు అని చెప్పి మాకు అదే చేస్తున్నాను. అయితే మామయ్య తినరు కాబట్టి వైట్ రైస్ పెట్టేస్తాను అనమాట. ఇంకా క్యాబేజీ కర్రీ ఉంది కదా, మజ్జిగ చారు చేస్తే సరిపోతుంది అనుకున్నా మామయ్యకి. ఇంకా మేమైతే వెజ్ బిర్యానీకి రైతానే చేసుకుంటాను. అలాగే ఇక ప్రెషర్ కుక్కర్లో పెట్టాను కదా, ఒక టూ విజిల్స్లో రైస్ కూడా అయిపోతుంది. వంట ఫాస్ట్గా అవ్వాలని నేను కొంచెం ప్రెషర్ కుక్కర్సే వాడతానులేండి. అలా ఇంకా ప్రెషర్ పెట్టామంటే ఇంకా వేరే పని చేసుకోవచ్చు కదా. ఇటువైపున రైతా కోసం పెరుగు తీసుకుంటున్నాను. అలాగే ఇంకా కీరా, ఆనియన్స్ అవన్నీ వేసి రైతా కూడా ప్రిపేర్ చేసుకున్నా. వంట అవ్వగానే నాకు కిచెన్ కౌంటర్ ఇలా క్లీన్ చేసుకుంటే కానీ నీట్గా ఉన్నట్టు అనిపించదు. ఈ మధ్య నేను కొంచెం లేజీ అయిపోయాను అనిపించింది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కంపల్సరీగా నేను అనుకున్న కొన్ని పనులు అయితే చేసేయాలి అనుకుంటున్నాను. సో మనకి వంట చేసిన తర్వాత కౌంటర్ టాప్ని కనుక వదిలేసామంటే ఇంకా అంతే సంగతులు. చిన్న చిన్న ఫ్లైస్ వస్తున్నాయి ఇప్పుడు, అలాగే వాటితో పాటు చీమలు ఏవో ఒకటి తయారవుతూనే ఉంటాయి. ఇంకా ఇలా ఒకసారి బ్యాక్ సైడ్ అంతా తుడిచేసుకొని స్టవ్ అది మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఇది ఉంది కదండి ఆర్గనైజర్, దాన్ని చక్కగా తుడిచేసి ఇంకా దాన్ని కూడా పెట్టేసుకున్నాను. ఈ గ్లాస్ పార్ట్ చాలామంది అడుగుతూ ఉన్నారు ఎక్కడ తీసుకున్నాను. నేను లోకల్ స్టోర్లో తీసుకున్నానండి. మనకి చైనా బజార్ అవి ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నప్పుడు హండ్రెడ్ రూపీస్లో. తర్వాత నాకు కావాల్సిన జార్స్ అవి అలా పెట్టుకున్నాను. అందులో దొడ్డుప్పు పెట్టుకుంటానండి, అది అస్తమానం వాడుతూ ఉంటానన్నమాట నేను. అలాగే ఇంకో జార్లో వచ్చేసి సన్నుప్పు అనమాట. ఇంకా ఇత్తడి బిందె అక్కడ వైపున పెట్టుకున్నాను. వంటకి నేను ఈ నీళ్ళే వాడతానండి, ట్యాప్ వాటరు. మనకి ప్యూరిఫైయర్లో వస్తాయి చూసారా, అవి అస్సలు వాడనండి నేను వంటకి. ఎందుకంటే రైస్ మనకి టేస్ట్ ఉండదండి ఆ ప్యూరిఫైయర్ వాటర్తో, అందుకని నేను నీళ్ళైతే పక్కనే పెట్టేసుకుంటున్నా. సో నా కిచెన్ కౌంటర్ టాప్ క్లీనింగ్ అది మొత్తం అయిపోయింది కదా, పిల్లలకి బాక్సులు ముందే కట్టేశాను. ఇంకా వాళ్ళకి స్కూల్ దగ్గర అవి ఇస్తూ ఇస్తూ నేను బయట పనులు అవి చూసుకోవాలి. నాకు ఒక రెండు మూడు పనులు ఉన్నాయిలేండి, అవన్నీ చూసేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఏమీ లేదు, రైతు బజార్ దగ్గర అవి తెచ్చుకోవాల్సింది ఉండింది. అలాగే వస్తూ వస్తూ నేను నర్సరీ దగ్గర ఆగిపోయాను, మొక్కలు తీసుకుందామా అనిపించింది. అయితే ఇంకా ఇయర్ కూడా ఎండ్ అవుతుంది, అలాగే మొక్కల పైన కూడా కొన్ని తీసేసాను అనమాట. ఫ్రెష్గా కొన్ని ఒక నాలుగైనా మొక్కలు పెట్టుకుందామా అన్నట్టుగా ఇంక ఇక్కడికైతే వచ్చేసాను, ఇంటికి దగ్గరలో ఉంటుంది. అయితే కూరగాయల మొక్కలు, వంకాయలు, టమాటాలు అవన్నీ తీసేసానులేండి. వాటి ఖాతా వచ్చిన తర్వాత ఇంకా వేస్ట్ అయిపోతాయి కదా. ఇంకా తొట్టిలు అవి ఖాళీగా ఉన్నాయి, అలా చూస్తూ ఉండాలనిపించలేదు. చూద్దాంలే ఇంకా కొన్నాళ్ళైనా వస్తాయి కదా అన్నట్టుగా. ఇంకా సీజనల్ అనే ఏమి ఉండదు కదా. గులాబీలు ఇప్పుడు బాగా వస్తున్నాయి. ప్రజెంట్ అయితే మాకు వైట్, ఎల్లో రోజెస్ అయితే చాలా బాగా వస్తున్నాయి ఇంట్లో. అలాగే ఒక చిట్టి గులాబీ చెట్టు అవి తెచ్చుకున్నాను. ఇంకా మధ్యాహ్నం వాటన్నింటినీ సర్దుకోవడం అవి ఇవి పనులతో సరిపోయిందిలేండి. అలాగే ఇంకా ఈవినింగ్ ఇవాళ శనివారం వ్రతం చేసుకుంటాను కదా, ఇవాళ ఫిఫ్త్ వీక్ అనమాట, ఐదో వారం వెంకటేశ్వర స్వామి వ్రతము. ఇంకా నేను వీటి గురించి అయితే క్లియర్గా అయితే వీడియోస్ అయితే పెట్టాను కదండి, మళ్ళీ ఇంకా ఏమైనా డౌట్స్ క్లారిఫై అవ్వడానికి దానికి కూడా. ఇంకా పిండి ప్రమిదలు అవి చేసుకొని నైవేద్యం కింద తయారు చేసుకొని పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. ఇంకా స్వామికి ఇవాళ పిండి దీపాలు రెండే తయారు చేసి ఏడు వత్తులు వేశానండి. ఏడు ప్రమిదలు పెట్టుకోవడానికి నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని అలా పెట్టేసుకున్నాను. ఇంకా పూజ పూర్తయిందనమాట. ఈవినింగ్ టైమ్స్లో మనకి కొంచెం ఫ్రీ టైం ఉంటుంది, పూజ మీద మనసు లగ్నం చేయొచ్చు కదా. ఉదయం చాలా హడావిడి ఉంటుంది. అలాగే మనకి మార్నింగ్ టైం ఇలాంటి పూజలు, ప్రత్యేక పూజలు చేసుకోవాలంటే మళ్ళీ కిచెన్లో పని ఉంది కదా, పిల్లలకి స్నాక్స్ చేయాలి, బాక్స్ పెట్టాలి, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంకొకటి ఇప్పుడు చలికాలం కావడం వల్ల అంత పొద్దున్నే కొంచెం పనులు కూడా సాగట్లేవు, అందుకని ఇవాళ సాయంత్రమే చేసేసుకున్నా. ఇక్కడ వినాయకుడిని పసుపు గణపతిని చేసుకుని పూజ మొదలుపెట్టి వెంకటేశ్వర స్వామితో పూజ అయితే ఎండ్ చేశాను అనమాట. ఈ సంవత్సరం నేను ఈ పూజతో అయితే చక్కగా ఎండ్ అయితే చేశానండి. ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.